హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ దీనికి రిలేటెడ్గా కటింగ్ వీడియో కూడా నేను చూపించాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలో బాహుబలి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ అనేది స్ట్రైట్ పీస్తో ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్కి మెయిన్ పార్ట్ అటాచ్ చేసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. హ్యాండ్ ముందు చూపిస్తున్నానండి. ముందు వచ్చేసి ఈ విధంగా ఒక పావించు పావించు గ్యాప్ తోటి ఇలా చిన్న చిన్న ప్లీట్స్ అయితే పెట్టుకోవాలన్నమాట పఫ్ కోసం. ఇలా పెట్టుకున్న తర్వాత బార్డర్ సైడ్ ఉంటుంది కదా, బార్డర్స్ రెండు పీసెస్గా కట్ చేసుకున్నాను. కానీ ఏంటంటే నాకు కొంచెం అతుకులు పడుతుంది సైడ్స్న. ఆ అతుకులు కూడా ఎలా వేయాలో చూపించేస్తాను. నాకు పట్టు బార్డర్ వచ్చింది కదా, సేమ్ బార్డర్ అయితే క్లాత్ మిగలలేదు కాబట్టి నేను జస్ట్ ప్లెయిన్ పార్టే అటాచ్ చేసేస్తున్నాను అనమాట. చాలా నిదానంగా ఉంటుందండి వీడియో, ఓన్లీ చేతుల వరకే కొంచెం ఫాస్ట్ చూపించాను. ఆల్రెడీ వీడియో వచ్చేసి చాలా లెంతీగా ఉంది కాబట్టి. ఓకే, టూ సైడ్స్ ఇలా మనం బోర్డర్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకుంటే ఏంటంటే హ్యాండ్ లూజ్ కంటే కొంచెం పైకి లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి కంపల్సరీ. ఎవరికైనా అటాచింగ్ పడుతుంది, పెద్ద పీసులు బ్లౌజ్ పీసులు తప్ప. ఓకే, ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే చిన్న చిన్నగా ఇలా కుచ్చులు పెట్టేసుకోవటమే. మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది బోర్డర్ సరిపోతుందా లేదంటే ఎక్కువ అవుతుందా అనేది. అది చూసుకుంటే ఏమన్నా ఒక్క హాఫ్ ఇంచ్ మిగిలిన కానీ ఇట్లా కుచ్చుతో అడ్జస్ట్ చేసేయండి. ఓకే, ఇలా స్టిచ్ వేసుకోండి. వేసుకునేటప్పుడు ఒక పావించు ఖర్చు ఇట్లా వదిలిపెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే ఏంటంటే పఫ్ మనకి చూడడానికి బాగుంటుంది. అది కాక క్లాత్ మనకి ఎక్కువేం కట్ చేయకుండా మంచిగా సమానంగా సరిపోతుంది అనమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకో స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇది హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచెస్, 4 ఇంచెస్ పఫ్ వచ్చింది, 4 ఇంచెస్ ఏమో బార్డర్ వచ్చింది. ఓకే, ఈ విధంగా బాహుబలి స్లీవ్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక ట్విస్ట్ చెప్తాను లాస్ట్లో, మిస్ కాకుండా వీడియో అయితే చూడండి. మీకు ఎప్పుడైనా ఎదురైందా ఈ సమస్య అనేది చెప్పండి నాతో. ఇక్కడ వచ్చేసి నేను అంచు వచ్చేసి హ్యాండ్ దగ్గర మడుచు కుడుతున్నాను.
ఇలా స్టిచ్ వేసుకోండి. ఏమన్నా ఎక్సెస్ దారాలు ఏమన్నా ఉంటే ఇప్పుడే కట్ చేసేయండి. మళ్ళీ బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత కట్ చేద్దామంటే మళ్ళీ అదొక పనిగా కూర్చోవాలి మనము. అదేం లేకుండా ఇప్పుడే కట్ చేసుకుంటే మనకు ఒక పని కలిసి వస్తుంది అనమాట. ఓకే, బాహుబలి స్లీవ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ పార్ట్కి వచ్చేద్దాము. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసుకుందాం. దీనికోసం గట్టంచులు ఉండే విధంగా ఇలా కోరంచులు క్లాత్ తీసుకొని 1.5 లేదా 2 ఇంచుల వరకు తీసుకోవచ్చు, అది మీ చాయిస్, మనకు మిగిలే క్లాత్ని బట్టి. ఇలా సైడ్ మధ్యలో అయితే అటాచ్ చేస్తున్నాను 2 పీసెస్. ఇలా పెట్టేసుకుని మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చు వదిలిపెట్టుకుని వేయాలి స్టిచ్ అయితే. నేను హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాను, సేమ్ అదే యూజ్ చేసుకొని కుట్టు వేసాను. ఇప్పుడు వచ్చేసి మనం చేతి పని చేసేది లేకుండా బ్లౌజ్కి ఈ విధంగా నడుం పట్టి అనేది ఇట్లా మడిచేసి స్టిచ్ వేసుకోవచ్చు. మనకు బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఎక్కువ పని లేకుండా పని అయిపోతుంది అనమాట మిషన్ మీదే. మనకి ఒక పావు గంట కూర్చునేది మనము జస్ట్ 1 మినిట్లోనే చేసేస్తున్నాం కదా. ఇక్కడ బ్యాక్ టక్స్ వేస్తున్నాను. చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. మనం కట్ చేసుకునేటప్పుడే అసలు 80% మనకు అర్థమైపోతుంది ఎక్కడెక్కడ స్టిచ్చెస్ వేయాలి అనేది. అలా మార్కింగ్ చూపిస్తాను కటింగ్ వీడియోలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కటింగ్ వీడియో కూడా ఉందండి ఈ బ్లౌజ్ది, ఈ బ్లౌజ్కి సంబంధించింది. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా త్వరగా నేర్చుకుంటారు కూడా. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ టక్స్లు వేద్దాము. ఇక్కడ నేనేమి మార్కింగ్స్ ఏం చూపించట్లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో మార్క్ చేశాను కాబట్టి. ఓకే, ఎందుకంటే మార్కింగ్ మనము కటింగ్ చేసేటప్పుడే చేసుకుంటే అసలు స్టిచ్ చేయటం మనకి ఈజీగా ఉంటుంది. ఎంత ఈజీ అంటే మనం చక్కగా ఇష్టమైన ఫుడ్ ఎంత ఇష్టంగా ఆస్వాదిస్తూ తింటామో అంత బాగుంటుంది అన్నమాట స్టిచ్చింగ్. కటింగ్లోనే చిన్న చిన్న మార్కింగ్లు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అన్నమాట స్టిచ్చింగ్ అనేది ఈజీగా. ఓకే, ఫ్రంట్ పార్ట్ టక్స్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేను already main part, lining part రెండు తీసుకున్నాను, ఎక్స్ట్రా పీస్ ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ అయితే నడుం భాగం అటాచ్ చేసుకోవాలి. రెండు లైనింగ్ పీసెస్ ఇట్లా మడిచేసుకొని మెయిన్ క్లాత్ పైకి వచ్చే విధంగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి.
స్టిచ్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, ఉగ్గులు లేకుండా. ఇక్కడ వచ్చేసి చక్కగా మూడు పక్కల ఒక స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా షేప్ బెల్ట్కి, ఆ క్లాత్ అంతా తీసేసి మంచిగా షేప్ బెల్ట్ షేప్ అయితే తీసుకురండి. మనం already lining piece shape belt ఒకటి కట్ చేసుకున్నాము. సేమ్ అదే విధంగా మిగిలిన రెండు పీసెస్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి, కట్ చేసుకోవాలన్నమాట. అది మీరు కటింగ్ వీడియో చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. ఇన్నిసార్లు చెప్పాను అంటే దాంట్లో ఏదో విషయం ఉండబట్టే చెప్తున్నాను నేను. ఊరికే అయితే నేనేం చెప్పనండి, ఎందుకంటే కటింగ్ వీడియో చూస్తేనే స్టిచ్చింగ్ వీడియో అనేది అర్థమవుతుంది మీకు. మనం అలా అట్లా కటింగ్ చేసుకున్నాం కాబట్టి మనకి స్టిచ్చింగ్ అనేది ఇంత ఈజీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఆ కటింగ్ మెథడ్. ఓకే, ఇది నేను అర్జెంట్ బ్లౌజ్ అండి స్టిచ్ చేసింది. ఇప్పుడు ఇస్తే సాయంత్రానికి ఇచ్చేసాను నేను, అంటే మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ కల్లా ఇచ్చేసాను అనమాట. అంటే మనం రోజంతా కుడతామా అంటే కుట్టము, కానీ అంత టైం తీసుకోవాలి. ఎందుకంటే మరీ గంటలో కుట్టించేస్తాము అంటే వాళ్ళు మనకేమి గంటకు సంబంధించిన అమౌంట్ ఏమి ఇవ్వరండి. అది గుర్తుపెట్టుకొని మనసులో మనం కూడా డే చెప్పండి, వన్ డే చెప్పండి. ఓకే, ఇప్పుడే ఇచ్చేస్తాను, గంటలో ఇచ్చేస్తాను అని మనం సఫర్ అయ్యి కుట్టడం వల్ల మనకేమి యూజ్ రాదు, ఒక రూపాయి ఎక్కువ రాదు. కాబట్టి మనకి ఎంత వీలైతే అంత టైం చెప్పుకోవటమే మంచిది. నిదానంగా ఆడతా పాడతా కుట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టి వేస్తున్నాను. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగటం మేలు అంటారు కదా, నిజంగా నాకు అదే సామెత గుర్తొస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎవరైనా ఫాస్ట్గా ఇవ్వండి అని అడిగితే ఇప్పటికైతే ఇవ్వనండి, నేను సాయంత్రానికి అయితే ఇస్తానని చెప్తాను. ఒకవేళ ఈవినింగ్ తెచ్చిస్తే రేపు ఉదయం కానీ రేపు మధ్యాహ్నం కానీ రమ్మంటాను అనమాట. వాళ్ళకి అవసరమేం ఉండదండి బ్లౌజ్తో, కానీ మన చేత మాత్రం పరుగులు పెట్టిస్తారు. అదేంటి వేసుకోలేదు అని అడిగితే మాత్రం కుదరలేదులే, నువ్వు కుట్టవేమోనని గబక్కనే ఇచ్చాము అంటారు ఏటకారంగా. అప్పుడు మనకి ఎంత బాధేస్తుందో చూడండి. నేనేమో నిద్రాహారాలు మానేసి కుట్టాను, వాళ్ళేమో వేసుకోలేదు అని చెప్పి మనకి చాలా బాధేసిద్ది. డబ్బుల విషయం తర్వాత సంగతి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టించి ఆ మనిషికి ఉపయోగం లేదు అంటే చాలా బాధేసిద్ది. నా వరకైతే అంతేనండి. మీకు ఎలా అనిపించిద్దో కామెంట్ చేయండి. షేప్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇట్లా 1 ఇంచ్ టక్స్ పక్కకు మడవండి. అట్లా మడిస్తేనే మీకు చెస్ట్ అనేది నించుంటుంది, లేదనుకో వాలిపోతుంది, బ్లౌజ్ సెట్ కాదు.
ఈ టిప్ గుర్తుంచుకోండి. హుక్స్ పట్టి అయితే వేద్దాము. దీనికోసం 1.5 క్లాత్ తీసుకోవాలి. 1.5 ఇంచులు ఉండే విధంగా క్లాత్ తీసుకోండి. వెడల్పు, పొడవు మనకి హుక్స్ పట్టి ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు, కొంచెం ఎక్స్ట్రా. ఇట్లా మొత్తం ఖర్చులు ఏమి లేకుండా లోపలికి మడిచేసి స్టిచ్ చేసుకోవడమే. కింద కూడా ఖర్చులు ఏమి బయటకు కనిపించకుండా స్టిచ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. జస్ట్ అలా ఇష్టంగా పనిచేస్తే చాలన్నమాట. నాకు రాదు అనుకుంటే ఏమీ రాదు, వస్తుంది ఎప్పటికైనా కంపల్సరీ వస్తుంది. అంటే ఎంత కష్టమైన పని అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇదివరకు నేను కష్టమే అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఒక లైఫ్ని ఇచ్చింది ఈ స్టిచ్చింగే. బా ఎంత కష్టమైన పనో ఈ స్టిచ్చింగ్ అనేది. బట్టలు కుట్టడం ఎవరు కనిపెట్టారో అనుకున్నాను నేను, కానీ ఇప్పుడు నాకేమన్నా ఒక రూపాయి కావాలన్నా కానీ, ఇంట్లో కానీ, ఎప్పుడు పిల్లలకైనా కానీ, దేనికైనా యూజ్ అవుతుంది దీనివల్లే, ఈ స్టిచ్చింగ్ వల్లే. ఇంట్లో ఖాళీగా ఉంటే ఏం రాదు కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ అటాచ్ చేసేద్దాము. నేను మీకు ఒక ట్విస్ట్ చెప్తాను అన్నాను కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను హ్యాండ్ అటాచ్ చేసేస్తున్నాను కదా. హ్యాండ్ అటాచ్ చేసేసేటప్పుడు నాకైతే ఈ బ్లౌజ్ కస్టమర్ అయితే కాల్ చేశారు. కాల్ చేసి పైపింగ్ కూడా కావాలి అన్నారు. సరే పైపింగ్ కూడా కావాలి అంటే, అరే నేను బ్లౌజ్ స్టిచ్ చేసేసాను అని చెప్పాను. లేదక్క మొత్తం ఉప్పు తీసేసైనా పైపింగ్ వేయండి అన్నారు. మరి క్లాత్ అంటే శారీలోది కట్ చేయమన్నారనమాట. సరే అని చెప్పి, సరే ఇక మనం ఒప్పుకున్న తర్వాత తప్పేదేముంది, సరేలే అని చెప్పేసి ఇంకా నేను ఈ హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాను కదా, కింద చేతి అంచుల దగ్గర మడిచి కుట్టేశాను కదా అంచు, అది ఓపెన్ చేసి నేను మళ్ళీ అంచుకి పైపింగ్ వేసాను అనమాట. అదంతా కుట్లుప్పు తీసుకోవాలి. నేను ఆల్రెడీ మళ్ళీ సైడ్ జాయింట్స్ కూడా చేసేసి ఉన్నాను వాళ్ళు ఫోన్ చేసే టయ్యానికి. నేను ఈ హ్యాండ్ అటాచ్ చేశానా, మళ్ళీ నేను సైడ్ జాయింట్స్ కూడా చేసేసి ఉన్నాను అనమాట. చూపిస్తాను నేను మీకు వీడియోలో. ఇది మొత్తం హ్యాండ్ జాయింట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేది చేసేస్తున్నాను ఒక సైడ్. కాకపోతే ఏంటంటే నా గుడ్ లక్ ఏంటంటే జస్ట్ వన్ స్టిచ్ వేసిన తర్వాత కాల్ వచ్చింది అనమాట నాకు. ఓకేలే అనుకున్నా. ఇంక నేను ఇంతటితో బెస్టే అనిపించింది నాకైతే. ఎందుకు అంటే మొత్తం 3 కుట్లు వేసేసి బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఉప్పదీసే కంటే ఇది నాకు బెస్ట్ అమ్మయ్య అనిపించింది అనమాట. ఇంకా నయం మొత్తం అయిపోయి నాకు చెప్పలేదు అనిపించింది. ఓకే అనుకున్నాను. చూడండి ఇక్కడ ఒక స్టిచ్ చేసేసి ఆపేస్తాను అనమాట. ఎందుకు అంటే అది ప్రాబ్లం. అయ్యో వీడియో తీసేసానే అనుకున్నా, కానీ మీకు చెప్పొచ్చులే మీరు అర్థం చేసుకుంటారు అనేసి నేను చెప్తున్నాను అనమాట. చాలామంది చెప్పరు కానీ నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీలో ఎవరికైనా వచ్చి ఉండొచ్చు, కానీ మీరు కూడా ఫేస్ చేస్తూ ఉండొచ్చు కదా. పైపింగ్ వేస్తున్నాను నెక్కి. జస్ట్ నార్మల్గా అయితే నార్మల్ క్లాత్ మడిచి వేసేద్దాం అనుకున్నాను చేతి పనిలాగా, కానీ పైపింగ్ అన్నారు కాబట్టి స్ట్రైట్ పీస్తో పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తానని చెప్పాను కదా ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో. ఇది శారీలో కట్ చేసిన పీస్ అనమాట, స్ట్రైట్ పీస్ ఇది. ఇట్లా చక్కగా మెలితిప్పుకుంటూ వేసేసుకోవాలి. టర్నింగ్ల దగ్గర ఇది రౌండ్ నెక్ కాదండి, కొంచెం స్క్వేర్ నెక్ లాగా వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్కే. ఇట్లా ఎంత క్లాత్ పడితే అంత క్లాత్ వరకు స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా రౌండ్స్ దగ్గర మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా స్క్వేర్ నెక్ అని చెప్పాను కదా, ఈ స్క్వేర్ దగ్గర కూడా చక్కగా చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి స్క్వేర్ అనేది మంచిగా తిరుగుతుంది. ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఈ పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా లోపలికి పెట్టేసి ఖర్చులు ఏం బయటికి కనిపించకుండా ఇట్లా అంతా లోపలికి మడిచేసి ఓన్లీ పైపింగ్ థ్రెడ్డే పైకి వచ్చేలాగా మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ వాయిస్ ఓవర్ వల్ల మా పిల్లలు టీవీ పెట్టుకోవడానికి డిస్టర్బ్ అవుతుందని నీ వాయిస్ ఓవర్ అయ్యిందా అని అడుగుతున్నారు. ఆ టీవీ మ్యూట్లోనే ఉంది, చూస్తానే ఉన్నారు, ఇంకా మళ్ళీ అయ్యిందా అని అడుగుతున్నారు. ఇట్లా ఉంటాయండి యూట్యూబర్ కష్టాలు.
ఇట్లా వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇక మంచిగా వస్తుందా రాదా అన్న విషయానికి వస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, 100% నేను గ్యారంటీ. ఓకే, ఎందుకంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు రాకపోతే అప్పుడు కామెంట్ చేయండి, ఎలా వేయాలో మళ్ళీ చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, ఒక 3-4 వీడియోస్ కూడా ఉన్నాయి ఇట్లా స్ట్రైట్ పీస్తో ఎలా వేసుకోవాలి అనేది. ఎందుకంటే స్ట్రైట్ పీస్తో వేసుకోవచ్చు అని చాలామందికి అవగాహన ఉండదు. క్రాస్ పీస్తోనే వేస్తారు కావాల, పైపింగ్ ఎందుకు వచ్చిందిరా దేవుడా, మనం అసలే కొత్తగా నేర్చుకుంటున్నాం, వద్దులే ఈ పని మనకి అనుకుంటారు. కానీ అక్కర్లేదు, ఆపోజిట్ కలర్ తీసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే ఏంటంటే డబుల్ పాదం మీద వేసేటప్పుడు మనము కొంచెం సన్న పైపింగ్ థ్రెడ్ తీసుకుంటే మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి, కంపేర్ చేయండి. పైపింగ్ థ్రెడ్ 0 సైజు సన్నగా ఉండటానికి ట్రై చేయండి అనమాట, బాగా వస్తుంది. నా మిషన్కి ఏంటంటే సైడ్ పాదం పెట్టడానికి ఉండదు. సైడ్ పాదం నేను ఆల్రెడీ కొని కూడా వేస్ట్ అయిపోయి పక్కన పడేసాను నేను. ఎందుకంటే నాకు లూజ్ కుట్టు వస్తుంది, పైపింగ్ కూడా సన్నగా రాదు. ఇదేంటిది వదులుగా వస్తుంది అనమాట పైపింగ్, టైట్గా రాదు పట్టేసినట్టుగా. ఎందుకంటే నేను అడిగితే బయట షాప్స్లో ఎందుకు ఇలా వస్తుంది అంటే, నీది చిన్న మిషన్ కదమ్మా అన్నారు. ఓకే, అగ్రి అయిపోయాను నేను కూడా. చిన్న మిషన్ కాబట్టి నేను పైపింగ్ వేయలేనేమో అని ఒక నెల రోజులు బాధపడ్డాను. తర్వాత ఎందుకు రాదని ట్రై చేశాను, అయిపోయింది, వచ్చేసింది. ఇప్పటి నుంచి కాదండి, ఒక 4 ఇయర్స్ పైన నుంచే నేను థ్రెడ్ పైపింగ్ వేసుకుంటున్నాను. ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఆల్రెడీ కొన్నాయి ఇది సైడ్ పాదాలు మొత్తం పాడేసేసాను, ఎందుకు అవి నాకు యూస్ లేనప్పుడు. ఒక్కొక్క పాదం వచ్చి 50 రూపాయలు పెట్టి కొన్నాను. లెఫ్ట్ సైడ్ పాదం కొన్నాను, రైట్ సైడ్ పాదం కొన్నాను. పోయినాయి 100 రూపాయలు అనుకున్నాను. ఈ విధంగా ఇట్లా అంచులన్నీ మడిచేసి ఒక పావు ఇంచు ఖర్చుతోని ఒక స్టిచ్ వేసుకుంటే మనం అసలు చేతి పని చేసే పని కూడా ఉండదు. ఓన్లీ ఇక బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉక్సులు కాజాలు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా అనమాట. ఇట్లా వేసుకునేటప్పుడు కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే ఇది స్క్వేర్ నెక్ కాబట్టి కొంచెం ఇట్లా మడిచి చిన్నగా జాగ్రత్తగా వేసుకోవాలి. నేను కూడా అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అసలు నేను ఎంత నిదానంగా వేస్తున్నాను అనేది మీకు తెలియాలి అని చెప్పి నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదు. ఓకే, నేనైతే పాటలు వింటూ స్టిచ్ చేసుకుంటానండి, బోర్ కొట్టకుండా.
ఒకటే పనిగా స్టిచ్ చేస్తూ ఉంటే మనకి ఏంటంటే కొంచెం నీరసం, లోన్లీ ఫీలింగ్ వస్తుంది అనమాట. అబ్బా నేను ఒక్కదాన్ని ఇంత పని చేయాలా అనిపించేస్తుంది నాకు. అందుకని నేను ఏం చేస్తానంటే హుషారు హుషారుగా పాటలు పెట్టేసుకొని మంచి మ్యూజిక్ ఎంజాయ్ చేసుకుంటూ స్టిచ్ చేసేస్తాను. నాకు అట్లా చేసుకుంటే తొందరగా అయినట్టు ఉంటుంది బ్లౌజు, అది కూడా నా పని అయిపోయినట్టు ఉండిద్ది, నేను ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు ఒక 11ంటికి బ్లౌజ్ స్టార్ట్ చేశాను అని చెప్పి టైం చూసుకుంటాను. మళ్ళీ ఆ బ్లౌజు ఎన్నింటికి ఫినిష్ అయిందో కూడా చూసుకుంటాను. కానీ నా టార్గెట్ ఏంటంటే ఒక్క 1 అవర్లో నా బ్లౌజ్ ఫినిష్ అయిపోవాలి. అది లైనింగ్ బ్లౌజు. నార్మల్ బ్లౌజ్ అయితే ఒక హాఫ్ అన్ అవరు, ఒక 5 మినిట్స్ ఎక్కువ అంతే. 35 నిమిషాలు, 30 నిమిషాల్లో నార్మల్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు అయిపోవాలి. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి గంటలో అయిపోవాలి. అదే మోడల్ ఏమన్నా ఉంటే ఒక అరగంట, ఇంకంతే. అంతకంటే ఎక్కువ టైం తీసుకున్నానా ఇక ఆ రోజు నాకు కుట్టట్లే, అదే టైం పనిచేయట్లేదు, నేను కుట్టలేను అని చెప్పేసి నాకు అర్థమైపోద్ది. ఇక హ్యాండ్స్ విషయానికి వచ్చేసేసరికి మిగిలిన క్లాత్తోనే మనము హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ శారీలోది కట్ చేశాను, శారీలో కట్ చేసిన పీసే ఇది. ఇక పైపింగ్ విషయానికి వస్తే హ్యాండ్కి అది చూడండి, ఇది ఉప్పదీసేసాను మొత్తము. సైడ్ కుట్టు తీసేసి మళ్ళీ హ్యాండ్ లూజ్ దగ్గర వేసిన కుట్టు కూడా ఓపెన్ చేసాను. ఓపెన్ చేసేసిన తర్వాత ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇలా ఎదురైందా ప్రాబ్లం? నాకైతే ఇదే ఫస్ట్ టైము ఆల్రెడీ స్టిచ్ వేసిన తర్వాత ఉప్పదీయడం. ఎవరైనా ఉంటే ముందే చెప్తారు కదా, చాలామంది చెప్తారు. ఎక్కడన్నా ఒకళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా తగులుతారనమాట. అది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా సేమ్ ఇందాక ఆల్రెడీ నెక్కు చూపించాను కదా, సేమ్ అదే విధంగా హ్యాండ్కి కూడా వేసేసుకోవడమే. ఇలా డబుల్ పైపింగ్ కూడా చూపిస్తానండి. డబల్ కలర్తో పైపింగ్ ఎలా వేసుకోవాలో కూడా సింగిల్ పాదం మీద చూపిస్తాను. మా కొంచెం ఇక్కడ పక్కన ట్రైన్ సౌండ్స్ ఎక్కువగా వస్తాయి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి దాన్ని. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇలా మడిచి కుట్టుకోవడమే.
ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన దగ్గర పెద్ద మిషన్ లేదు బాబోయ్ అని ఏడవటం కంటే చిన్న మిషన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను చాలాసార్లు అనుకున్నాను, అబ్బా నా దగ్గర పెద్ద మిషన్ లేదే, అందరూ మంచి కుట్టుకుంటున్నారు అని చెప్పి. కానీ ఏం చేస్తామండి, ఉన్నది ఏదో అడ్జస్ట్ చేసుకోవడమే తప్పదు కదా. కొత్తది కొనుక్కునేదాకా పాతదాన్ని యూజ్ చేసుకోవాలి, లేదంటే అసలుకే మోసం వస్తుంది, అంతే కదా మరి. సైడ్ స్టాండ్స్ చూపించాను కదండి మీకు, సైడ్ స్టాండ్స్ సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఎంత బాగుందో కదా హ్యాండ్ పైపింగ్ వచ్చేసి స్టిఫ్గా కూడా ఉంటుంది. బ్లౌజ్ చిరిగిపోయేదాకా మనకు పైపింగ్ అస్సలు పోదు. ఇట్లా టూ సైడ్స్ హ్యాండ్స్ అటాచ్ చేసేసుకొని బ్లౌజ్ సైడ్ జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. మొత్తం ఆల్మోస్ట్ బ్లౌజ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది ఫైనల్ లుక్ వచ్చేసి. ఎక్కడన్నా దారాలు ఉంటే ఈ స్టేజ్లోనే కటింగ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది పని. ఈ స్టేజ్లో నేనైతే కట్ చేసుకొని దారాలు మొత్తం ఫినిష్ చేసుకొని పెట్టేసుకొని చేతి పని చేసుకుంటాను, ఉక్సులు కాజాలు అవి. వీడియో మీకు ఏమన్నా కొంచెం యూస్ఫుల్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.